హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. Subscribers అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే సాంపి చల్లుతున్నా.
తీసుకో
ఇది ఆరతి.
నాన్న, ఆరా తీసుకోండి బేటా. నడు బేటా మమ్మీ కింది కను పిల్లలు ఇట్లా చేతులు పెట్టి అట్లా అనాలి బేటా. నీకు మమ్మీ చిన్న మమ్మీ తేజస్వి చిన్న పాపకి రా, చిన్న పాపకి విజయ చేతుడు ఇట్లా తీసుకో తేజస్వి.
తీసుకో, మేము తెచ్చుకుంటాము.
నీకా? నేను తినిపిస్తా, ఆగు.
మెల్ల తిని బేటా, వేడిగా ఉందా ఇట్లా?
అయ్యా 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 అయ్యా.
తేజస్వికి చిన్న చిన్నగా పెట్టరా. తేజస్వి అంటున్నా అక్షితకి. Akshita happy new year Akshita. Tejaswi happy new year రా.
Same to
ఏమనాలో తెలుస్తలేదమ్మా, తెలుస్తలేదా ఏమనాలో?
same to daddy అన్న.
అందుకే స్కూల్ పోవాలరా, సరేనా? స్కూల్ పోవాలి బేటా, అందుకే తినమ్మా.
నువ్వు తీసుకో
నాకా పెట్టు, కూర్చుంటా కూర్చుంటా.
నీకు నీకు పెడతా, నేను పెడతా, నేను పెడతా, తిన్నా.
విజయ్ నువ్వు తీసుకోండి, నేను కూర్చుంటా.
విజయ్.
నేను తినిపిస్తుందా, నేను తినిపిస్తుందా. అయ్యో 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 అయ్యో.
విజయ్ తీసుకో, తినంటారు. లక్ష్నారే లక్ష్నార్ దా వద్దా సేమియా? వారు
మమ్మీ నువ్వు తీసుకో, పైకెత్తుకో. ఇంకటు తిను.
నీకు తినబెట్ట. బొట్లు రెండు పెట్టుకున్నావు ఏంద్రా? ఇట్లా అనుకో బిడ్డ, కనుబొమ్మ కాడ కనుబొమ్మ కాడ కొంచెం అటుగా నానమ్మ తుడుస్తుంది.
లడ్డు
తినబెట్ట, కొంచెం పెట్టు చేయితోటి, లైట్గా తింటుంది. మెల్లగా బెట్ట, చేతి కంటించుకుని కా వేడిగా ఉంది కదా.
కాలుతుంది.
జిన్నిగా
హ్యాపీ న్యూ ఇయర్ రా.
సేమ్ టు you Baba.
ఇంకా Same చేయక
Happy new year Vijay.
చెప్పుకోలేం కదా మనం మార్నింగ్ నుంచి, అంటే ఇక పనులు అవి ఇవి ఉన్నాయి ఇంకా.
చెప్పుకోలేదు.
కరా చూడు, కరా.
హ్యాపీ న్యూ ఇయర్ అతవా.
అమ్మ
నాయనమ్మకి చెప్పినావా నీకు?
చెప్పా.
తేజస్వి నువ్వు చెప్పినావు ఆవిడ హ్యాపీ న్యూ ఇయర్ అని నానమ్మకి చెప్పినావు? చెప్పు ఇప్పుడు చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ నానమ్మ అని చెప్పు. చెప్పు వారు నాయనమ్మకు.
ఇక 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 ఇక
నీకు పొద్దున్నే చెప్పిండు మబ్బులనే.
నీకా అమ్మ హ్యాపీ న్యూ ఇయర్ అన్నాడా?
జిన్నా కరా జిన్నా ఇంగో జిన్నా
చిన్నది చిన్న
ఏం చేస్తున్నావురా?
ముగ్గు చూస్తున్నా.
ఉందా చెదిరిపోయిందా అని చూస్తున్నావు కదా,
పిల్లలు ఇందాక బయట ఆడిర్రు,
బయట ఆడారు కాబట్టి ఉంచిరా తీ పడగొట్టేసిరా అని మళ్ళీ ఒకసారి డౌట్ వచ్చి చూస్తున్నావు.
పొద్దున కష్టపడేసిన బావా.
కష్టపడేసినావు కదా, పిల్లలు ఎక్కడ పడగొట్టిరా అని మళ్ళీ నీకు అదో భయం. అది ఎట్లాగ పోతుంది కానీ
పోతుంది పొద్దున వాకిలి ఉడుచుటప్పుడు ఎట్లా పోతుంది.
వాకిలు ఉడిసినప్పుడు నువ్వే తీసేస్తావు దాన్ని, ఊడుస్తుంటే అంతా చెదిరిపోతుంది కదా. కానీ ఇప్పుడైతే చూస్తున్నావు అన్నట్టు. బాగుందిరా, మంచిగానే వచ్చిందిలే, బాగా వచ్చింది, మంచిగా అనిపిస్తుంది. పైన లోపల ఎల్లో ఇట్లా కలర్స్ కూడా మ్యాచ్ అయినాయి, బాగా మ్యాచ్ అయింది కలర్ కూడా.
అవును,
ఓకే తేజస్ అక్షిత పేర్లు కన్ఫ్యూజ్ అవుతున్నాయి తెలుసా పిల్లలవి.
తేజస్ అని పిలుస్తాం కదా.
అంటే తెలుసు పేర్లు కానీ వాళ్ళని సడన్గా పిలిచేసరికల్లా అక్షిత తేజస్వి అని వస్తుంది చిన్న ఆమెను, పెద్ద ఆమెనేమో అక్షిత అని వస్తుంది.
అవును.
దా కర్రా దత్తా
పోబిట మమ్మీ పిలుస్తుంది పో దగ్గరకు. నవ్వుతుందారా?
ఏడు
మమ్మీకి స్పర్శ బాగా అర్థమవుతుంది తెలుసా, మనం పిలిచేది కొన్నిసార్లు అర్థం చేసుకుంటుంది. అక్షిత
దామా ఇక అక్క దా దా మా దా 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 అయ్యా
అక్కను కూర్చుని చెల్లెలు అప్పుడే వరకు వస్తుంది. అక్కను కూర్చుని కల్లా చెల్లెలు వచ్చేస్తుంది.
దా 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 దా
పెద్ద మమ్మీని ఎత్తుకుంటే అయిపోయామా, చిన్న ఆమె ఉరుకుతూనే ఉంటుంది ఏడ్చుకుంటాం.
ఆ చిన్నమ్మ
ఇప్పుడు ఆట మీద ఉంది కాబట్టి పోతలేదు. ఉరికిరా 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 ఏయ్ ఏ అంటుంది.
ఎందుకే పీరెత్తుకోవాలి
అమ్మని బెదిరిస్తున్నావారా,
దా దా
అక్కని బెదిరిస్తున్నావా?
దిద్దే దిద్దే అవ్వో
మెల్లగరా.
దా ఎవరు లూకలేరమ్మా
అబ్బో తిడుతుంది ఎవరా నన్ను దుబ్బినోళ్ళు అని.
ఏమైంది అన్న నూకలేదా?
ఎవరు నూకిరు అన్ననా వచ్చితన్నా
నీకు చెల్లె చూడు ఎట్లా చేస్తుందో. నీకు చెల్లె చాలా హుషారైందిగా చిన్న చెల్లె.
అవును.
దా మరి, దా దా.
నిన్న తేజస్వి ఏమని చెప్తుందిరా? నిన్నటి వీడియో చూసినావా? మన గంప జాతర చూడలేవు కదా. చెల్లి ఏం చెప్తుంది తేజస్వి? ఆమె వారు ఇద్దరే పని చేస్తారంట, నువ్వు చేయవంటరా తేజస్వి అంటుంది. నిన్న చెప్పింది. అడుగు అడుగు ఎప్పుడు చేసిరా నువ్వు ఒక్కనివి ఏమంటావు, వాళ్ళు ఇద్దరే చేస్తారంట. అక్షిత కూడా ఏదంట మళ్ళా.
అగో మేమిద్దరమే అంటుంది ఇప్పుడు గినాగా.
అవునా? ఎవరెవరు చేస్తారమ్మా పని బాగా?
మేము
అమ్మ నువ్వు పెద్దమ్మ వర్షిత్ కాడే, మీరు ముగ్గురే పనిగా, మేము ఎవరం చేయమిగా కదా. మీరు చేస్తే మేము ముత్తైన ఉంటాం మారిగా. నేను కూడా చేస్తానా? అబ్బో. ఫోన్ చేసినావా డాడీ వాళ్ళకి? మీ డాడీ వాళ్ళకి హ్యాపీ న్యూ ఇయర్ అని చేయరా?
చేయలేను బావా, చేయలేను. పొద్దున్న నుంచి చేద్దామంటే ఇక పనే సరిపోయింది, చేయలేకున్నా.
పొద్దుటి నుంచి ఇక బిజీ అయినట్టు అయింది, పని బాగా అయింది కదా.
చేస్తా ఇప్పుడు.
చేసి మాట్లాడు. మిస్డ్ కాల్ ఉన్నాయి, మీ నాయన వేసినట్టున్నాడు. అంటే నువ్వు పని మీద నుండి ఎత్తలేవు.
చూసుకోలే.
స్పీకర్ అని పెద్ద పెట్టి సౌండ్. పని మీద ఉన్నట్లుండు.
ఎత్తుతలే.
ఈరోజు మోటార్ ఏదో దించుతామని చెప్పారంటివి కదా, రాత్రి ఏమో మాట్లాడారంటివి కదా.
అవును, మోటార్ దించుతాం.
మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఏదో పని మీద ఉన్నట్టు కదా. వాటర్ బాగానే వచ్చినాయి కదరా.
అవును, బాగా చూసిన.
చూసినావా మొన్న మీ తమ్ముడు వీడియో పెట్టిండు మనకి వాట్సాప్లో, వాటర్ బాగా వచ్చింది.
హలో హలో నాయనా, హలో.
స్పీకర్ ఆన్ చేసిందా?
ఆడ సిగ్నల్ ఎక్కుతుంది, స్పీకర్ ఆన్లోనే ఉంది. హలో,
కట్ కట్ చేసి మళ్ళీ.
చెప్పమ్మా.
happynewyear నాయనా.
సేమ్ టు సేమ్ టు అమ్మా. బావురా?
బాగున్నాం, బాగురా నాయనా?
బాగున్నామ్మా.
అమ్మ తమ్ముడు అందరు బాగురా?
అందరూ మంచిగా ఉన్నామా?
ఏడున్నాడంట ఇంటికి
ఏడున్నావు నాయనా?
శనిగారునామా?
ఏం చేస్తున్నావు?
బోర్ వేసి ఉంటుంది కదా, ఈ మోటార్ దింపినాము, చేనుకాడే ఉన్నాను.
ఆహా, మోటార్ దింపినారు.
మోటార్ దించిరంటనా?
దింపినాము దింపినాము.
మంచిగా నడుస్తుందా?
మంచిగా నడుస్తుందా?
మంచిగానే వస్తుంది, ఏం ఆపుతలేదు, బాగానే వస్తుంది.
వాటర్ దేనికి వేసినావు నాయన ఇప్పుడు?
ఈ పట్టికాడ వీకినాము, ఇక మక్కలేతామని నడుపుతున్నాము.
అమ్మ అమ్మ వాళ్ళు
అమ్మ గినంగా ఏడుంది?
ఇప్పుడే పోయారు తమ్ముడు అమ్మాయి.
ఇంటికి పోయినారు. ఆహా.
వారు వారు తాతకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పబెట్ట.
వారు బాగున్నాం నాయన.
సారోళ్ళు
సారలు ఈయన బాగానే ఊరు. వారు మాట్లాడతాడంట చూడు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాడు.
నీకు అప్పుడే స్పర్శ వచ్చేస్తుంది సరాలు అనేసరికి.
తాత
బాగున్నా అయ్యా?
బాగున్నా.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేట.
హ్యాపీ న్యూ ఇయర్ తాత.
సేమ్ టు సేమ్ టు అయ్యా. చెల్లెళ్ళు బాగురా?
మోటార్ ఎట్లా నడుస్తుందో అడుగురా తాతని.
బాగుడు.
బోర్ నడుస్తుందా అడుగు మంచిగా
బోన్ వస్తుందా?
అసలు
అన్నకి.
నీకు నువ్వు
హలో తాత,
అయ్యా.
same to you.
Same to happy new year నాన్న.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నా. మాట్లాడు మాట్లాడు
కన్ఫ్యూజ్ అయ్యిండు రా, కన్ఫ్యూజ్ అయ్యిండు. చెప్పేటా ఇప్పుడు చెప్పు, చెప్పు హ్యాపీ న్యూ ఇయర్ తాతను.
చెప్పు.
Happy new year తాత.
సేమ్ టు సేమ్ టు మమ్మీకి
అక్షయ్ తేజస్వికి రా,
బాగున్నా
తాతకు అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినా చెప్పు.
తేజస్వి తేజస్వి మాట్లాడుతా చూడు ఇప్పుడు. తా
హలో తాత,
బా మమ్మీ.
బాగున్నావా?
Happy new year.
Very good రా.
సేమ్ టు మమ్మీ.
బాగున్నావా?
బాగున్నావా తా?
బాగున్నా బాగున్నా బాగున్నావా?
ఏం కూరనంట?
ఏం కూరనా మా అమ్మమ్మ పోయింది ఇంటికి, ఏం చేస్తుందో ఏమో మరి. మీదేం కూర
హలో నాయనా, బాగున్నాం నాయనా, బాగుండ్రా?
అమ్మా? బాగురా? మంచిగా ఉన్నాం బిడ్డ.
అమ్మ గిట బాగుందా?
అందరం బాగానే ఉన్నామా?
హ్యాపీ న్యూ ఇయర్ నాయనా.
సేమ్ టు సేమ్ టు అమ్మా.
అమ్మకి గిట చెప్పు నాయన.
అందరికి చెప్తామా? మంచిగా రామా?
మంచిగున్నాం నాయన. తిన్నావా నాయనా?
తినేసిన మూట దింపినాము.
నీళ్ళు మంచిగా పడ్డాయా నాయనా?
మంచిగా పడామా? ఆపకుండా వస్తుంది మోటార్.
నా కొడుకులకు దావత్ అంటే నాయనా.
నీకు వారం ఉన్నట్టు నుంచి అడుగుతారు కదా
మొన్న నుంచి అడుగుతుర్రు.
ఇస్తా ఇస్తా ఇస్తా
సరే నాయన మరి ఉంటా.
కదే ఒకసారి. హలో
అయ్యా.
హ్యాపీ న్యూ ఇయర్ మామ.
సేమ్ టు సేమ్ టు అయ్యా.
మోటార్ మంచిగా నడుస్తుందా?
మంచిగా నడుస్తుంది.
ఆహా, సరే సరే మామ ఉంటా.
మంచిది. బాయ్.
ఏం కూర తాత అంటున్నా?
నిక్కీ ఆడు కన్ఫ్యూజ్ అయ్యాడు. సేమ్ టు
నాయన చెప్పిండు అనుకుంటామో సేమ్ టు తాత అట్లా అనుకుంటు.
అట్లా సేమ్ టు అంటారు కదా, అట్లా అనుకుంటుండు, మర్చిపోతుండు.
అమ్మమ్మ ఈమె చూడు అమ్మమ్మ అంటుంది.
అమ్మమ్మ అంటుందా?
కట్ చేసినాక మాట్లాడుతుంది.
కొత్త సంవత్సరం ఈరోజు స్టార్ట్ అయింది. ఇంకా ఎట్లుంటుందో తెలియదు ముంగల
ఎక్కడెక్కడ
అంతే.
మనం ఎట్లుంటామో ఈ సంవత్సరం మొత్తం. అంటే మంచి జరగాలి, మంచి జరగాలని కోరుకుంటాం, కానీ ఇంక ఎట్లుంటుందో తెలియదు. పోయిన సంవత్సరం అంతా బాగానే ఉన్నాం కదా, మంచిగా ఉన్నాం.
బాగానే ఉంది.
చేను దగ్గర పంటలు అవి కూడా మంచిగానే వేసినాం. ఈసారి పంటలు అవి కొంచెం మంచిగా వేసుకోవాలి, మంచిగా ఉండాలి.
కదా.
ఉండాలి మరి.
ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేయాలి.
ఇంకా ఎక్కువ మనం పనులు మంచిగా చేసుకోవాలి, మంచిగా అది ఉండాలన్నట్టు, ఇంకా బాగుండాలి.
ఆ, మంచిగా చేసుకోవాలి.
ఈరోజు వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.
Bye చెప్పండి mummy Tejaswi.
Bye bye.
Bye bye.
మా వీడియోస్ చూస్తారు కానీ లైక్స్ అయితే అస్సలు చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి.
వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకొంతమందికి పోతుంది, మేము మరిన్ని వీడియోలు చేయగలుగుతాము. Thank you friends, bye bye. <laughs>
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? స్టార్ట్ అయింది.
Bye చెప్పురా.
అగో బాయ్ అంటే.